హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూడండి, అందరూ కూడా ఆకు గోరింటాకు, రుబ్బిన ఆకు గోరింటాకుని అందరూ పెట్టుకుంటున్నారు. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ కూడా పెట్టుకుంటున్నారండి. ఏంటి ఇప్పుడు ఏం ముహూర్తాలు లేవు కదా, ఏంటి పిల్ల ఏంటి అనుకుంటున్నారండి. నిజమేనండి, పెళ్ళిలాగే జరుగుతుందండి కార్యక్రమం. ఏంటంటే మా వదిన వాళ్ళ అమ్మగారు కాలం చేశారండి. ఆవిడ ఒక ముత్తైదువుగా కాలం చేశారనమాట. అందు గురించి పుణ్యస్త్రీగా ఎవరైనా మరణించినప్పుడు ఒక పెళ్ళిలాగే చేస్తారండి ప్రతిదీ కూడా. ముత్తైదుకి ఈ విధంగా గోరింటాకులు అవి పెట్టుకుంటారంటండి. కృష్ణా జిల్లా అండి వాళ్ళది. అందు గురించి ముందు రోజు అంటే గోదావరి జిల్లాల్లో కూడా చేస్తారు, కానీ కృష్ణా జిల్లాల్లో కొన్ని రకాలుగా చేస్తారండి, ఇక్కడ కొన్ని రకాలుగా చేస్తారు. అందు గురించి ముత్తైదు గోరింటాకులు పెట్టుకుంటే చిన్నపిల్లలు కూడా అందరూ కూడా చాలా సరదాగా పెట్టుకున్నారండి. ఏంటంటే అందుకే అనుకుంటానండి, ముత్తైదు ఎప్పుడు కూడా పుణ్యస్త్రీగా చనిపోవాలని కోరుకుంటుంది. ఆ పెద్ద కార్యక్రమం రోజు జరిపే తొంతంతా కూడా నిజంగా పెళ్ళే జరుగుతుందా ఇక్కడ, ఆ పెళ్లి కూతురిని చేశారా అన్నట్టు ఉంటుందండి. అసలు గాజులు ఇవ్వడం, తోరాలు, హడావిడి, అసలు చేటలతో తద్దులకి చేటలు తీర్చారేమో అన్నట్టు ఉంటుందండి. అదంతా కూడా అందరూ బాగా పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే ఆ ఆంటీ కూడా ప్రతి ఒక్కరితోనూ కూడా, అంటే చిన్న పిల్ల, అంటే ఆంటీ అంటే అందరికీ ఇష్టమేనండి. అంటే బాగా చిన్న పిల్లాడు, ఐదో సంవత్సరం పిల్లోడు దగ్గర నుంచి కూడా అలాగే పెద్దోళ్ళ వరకు కూడా మగ ఆడ అని తేడా లేకుండా ఆంటీని ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారండి. అసలు ఆంటీ ఇంకొన్ని రోజులు మా అందరి మధ్య ఉండి మాకు మాతో చాలా బాగా ఉండవలసిన ఆంటీ అనండి. కానీ దేవుడు లీల మనం చెప్పలేం కదండి. కానీ ఆవిడికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆడపిల్లలు ఇలా రెడీ అవ్వడం, ఇలా ఇక్కడ చూడండి మా మరదలు నాకు పెడుతుందండి గోరింటాకు. ఆడపిల్లలు బాగా రెడీ అయినా వాళ్ళని రెడీ చేయడం అన్నా, అందరూ నగలు పెట్టుకుని తిరిగినా ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారండి. కానీ ఆవిడ కార్యక్రమం కూడా ఒక పెళ్ళిలాగే చేయాలని ఆవిడ భావించారు. ఆవిడ వెళ్ళిపోతారని ఆవిడకి ముందే తెలుసండి. కానీ అందరూ కూడా నిజంగానే పిల్లలు కూడా ఓన్లీ మెహందీలు పెట్టుకుంటున్నారు కదండి, కోన్ గోరింటాకులు అలా కాకుండా ఇది పెట్టుకోవడానికి కూడా అందరూ ఇంట్రెస్ట్ చూపించారు. చాలా బాగా పెట్టుకున్నారండి అందరూ. ఆవిడ కార్యక్రమం కూడా చాలా బాగా జరిగింది. మీకు చూపించాను కదండి, సమాజం పట్ల బాధ్యత వహించిన కుటుంబం అని. పదిహేను రోజులు కూడా స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులే వాడారండి. అసలు ఒక ప్లాస్టిక్ వస్తువు కూడా వాడలేదు. టీకి కూడా టీ గ్లాసులే వాడారండి, అదే స్టీల్ గ్లాసులే వాడారు. ఒకవేళ ఇలాంటి ప్లేట్లు కూడా వాడవలసి వస్తే ఈకో ఫ్రెండ్లీగా వాడారండి. అంటే పదిహేను రోజులు కూడా మన దగ్గర ప్లేట్లు గ్లాసులు పట్టుకెళ్ళారు. మన దగ్గర ఉన్నాయి కదండి, అవి పట్టుకెళ్ళి నేను ఒక వీడియో ఆల్రెడీ పెట్టాను. కానీ ముందు రోజు నుంచి కొంచెం జనం ఎక్కువ ఉంటారు కదండి, కాబట్టి ఈ ప్లేట్లు విస్తరాకు బఫీ ప్లేట్లు వాడారు. మొత్తం అసలు త మన్నాడు కూడా బాటిల్ అనేదే వాడలేదండి. మొత్తం త్రీ హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్ వాడారు. చక్కగా ఈకో ఫ్రెండ్లీగా చేశారండి. ఆంటీ కార్యక్రమం వల్ల ప్రకృతికి ఏ విధమైన హాని కలగలేదండి, ఆ విధంగా చేశారు. మిగిలిన వీడియోలు కూడా నెక్స్ట్ ఎలా జరిగింది ఏంటి ఆవిడ కార్యక్రమం అన్నీ కూడా మీకు చూపిస్తానండి.